ఈ నెల పది, పదకొండు తేదీల్లో ఢిల్లీలో అంతర్జాతీయ సహకార దినోత్సవం జరగనుంది. ఈ వివరాలను విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు పి మల్లికార్జునరావు, చుక్కపల్లి రామారావు మీడియాకు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదుని అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించిందని చెప్పారు. ప్రధాని మోదీ హాజరయ్యే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ మేరకు గుంటూరులోని కోటిపాడు బ్రాంచ్ లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా షేర్ హోల్డర్లకు ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో రుణాలు అందించనున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో zonal manager Chinnam Koteswararao, Guntur branch manager Errayya Reddy, సభ్యులు బుల్లి కుమార్, కోట మాల్యాద్రి, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
నూట పది సంవత్సరాల క్రితం విశాఖపట్నం కేంద్రంగా అప్పుడు నగర ప్రముఖుల చేత ప్రారంభించబడినటువంటి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు సౌత్ ఇండియాలోనే అతిపెద్ద బ్యాంకుగా, అలాగే భారతదేశంలోనే మొదటి పదిహేను బ్యాంకుల్లో ఒక బ్యాంకుగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఈరోజు అభివృద్ధి చెందిందన్న విషయాన్ని గర్వంగా మీ ముందుకు మీకు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే బ్యాంకుకు ఉన్నటువంటి మూలధనం రీత్యా కూడా భారతదేశంలోనే మొట్టమొదటి బ్యాంకుగా కోఆపరేటివ్ రంగంలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్గా యునైటెడ్ నేషన్స్ డిక్లరేట్ చే డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా రేపు పది పదకొండు తేదీల్లో కోఆపరేటివ్ కుంభ్ అన్నటువంటి పేరుతోటి మరి భారతదేశంలో ఉన్నటువంటి సహకార రంగంలో ఉన్నటువంటి బ్యాంకులన్నీ కూడా కలిపి ఒక అంతర్జాతీయ సమావేశాన్ని ఢిల్లీలో నిర్వహిస్తూ ఉన్నారు. దానికి గౌరవ ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఇయర్ సందర్భంగా బ్యాంకు యొక్క షేర్ హోల్డర్ షేర్ హోల్డర్స్ అందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఒక కొత్త ప్రోడక్ట్ సహకార వృద్ధి అన్నటువంటి పేరుతోటి ఒక కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే బ్యాంకులో షేర్ హోల్డర్స్గా ఉన్నారో ముప్పై సెప్టెంబర్ నాటికి వారు బ్యాంకులో పెట్టినటువంటి షేర్ క్యాపిటల్ మీద ట్వంటీ టైమ్స్ అంటే రెండు లక్షలకు మించకుండా వారికి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి అంటే అత్యంత తక్కువ వడ్డీ రేటుకి వారికి రుణాలను ఇవ్వటం జరుగుతుంది. ఆ రుణం మీద ఎటువంటి సెక్యూరిటీ లేదు. దాన్ని ముప్పై ఆరు నెలల్లో దాన్ని వారు చెల్లించుకునేటటువంటి వెసులుబాటు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ ప్రోడక్ట్ని ఈరోజు ఇక్కడ మన Koritepadu Visakhapatnam cooperative bank branch నందు ఈరోజు మా తోటి డైరెక్టర్లు చుక్కపల్లి రామారావు గారు, అలాగే చిన్నం కోటేశ్వరరావు గారు, మా జడ్ఎం గారు ఎర్రాస్ రెడ్డి గారు, బుల్లికుమార్ గారు, వీరందరి యొక్క సమక్షంలో ఈరోజు ఇక్కడ మేము లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క బ్యాంకు ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని బ్యాంక్ యొక్క షేర్ హోల్డర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించవలసిందిగా మీ ద్వారా కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.